హలో అండి, నమస్తే. అక్షయ తృతీయ వచ్చేస్తుంది కదా, ఎక్కడంటే అక్కడ ఆఫర్స్ నడుస్తూ ఉన్నాయి. సో Gold కూడా కొంచెం తగ్గుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కొనుక్కోవడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఆర్నమెంట్స్ ఎవరైనా ప్లాన్ చేసుకుంటూ విజయవాడ, గుంటూరు, తెనాలి ఈ చుట్టుపక్కల ఉంటే మాత్రము మీ అందరికీ నేను ఒక బ్యూటిఫుల్ షాప్, ఇదివరకు వీళ్ళ గురించి మనం ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. సిల్వర్ ఆర్టికల్స్ అన్నీ కూడా, సిల్వర్ ఐటమ్స్ మొత్తం. సో ఇది మనకి లక్ష్మీప్రియ జ్యువెలర్స్ అండి. శివాలయం వద్ద ఉన్నటువంటి గంగానమ్మపేట ఉంది కదా, అక్కడ ఉంటుంది షోరూమ్. దీనికి సంబంధించి మనం సిల్వర్ పూర్తిగా వీళ్ళ షాప్ ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. సో ప్రజెంట్ అక్షయ తృతీయ సందర్భంగా వీళ్ళ దగ్గర ఎవరైనా Gold జ్యువెలరీ కొంటే కనుక 8 గ్రామ్స్కి 3000 రూపీస్ లెస్ అవుతుందండి. సో 1 కేజీ వెండి వస్తువులు కనుక కొంటే మాత్రం 3000 రూపీస్ లెస్ అవుతుందన్నమాట. సో ఇది అక్షయ తృతీయ రోజు ఈ ఆఫర్ అనేది ఉండబోతోంది. చాలా బెస్ట్ ఆఫర్, బిఐఎస్ హాల్ మార్క్తో ఉండేటువంటి జ్యువెలరీ వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంటుంది. ఇక్కడ కొన్ని షార్ట్ నెక్లెస్లు, లైట్ వెయిట్లో ఉండేటువంటి జ్యువెలరీ అనేది మీకు నేను చూపిస్తూ ఉన్నాను. మీలో ఎవరైనా విజయవాడ, తెనాలి వాసులు ఉంటే మాత్రం షేర్ చేయండి ఈ వీడియోని, వాళ్ళకి బాగా యూజ్ అవ్వచ్చు. చాలా బెస్ట్ ఆఫర్ అనేది తెనాలిలో ఉన్నటువంటి లక్ష్మీప్రియ జ్యువెలర్స్ వాళ్ళు పెట్టడం జరిగింది. ఈ వీడియోలో మొత్తం నేను వాళ్ళకి సంబంధించినటువంటి Gold షోరూమ్ని ఎక్స్ప్లోర్ చేశానండి. వీళ్ళ దగ్గర మనకి గోల్డ్లో ఆల్ వెరైటీస్ అనమాట. ఇంకా మీకు చిన్న రింగ్స్ నుంచి 1 గ్రామ్ రింగ్ నుంచి స్టార్ట్ చేస్తే పెద్ద పెద్ద బ్రైడల్ సెట్స్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి. అన్నీ కూడా 916 BS hall మార్క్తో ఉండేటువంటి జ్యువెలరీ అండి. అండ్ స్కీమ్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. ప్రజెంట్ అక్షయ తృతీయ కాబట్టి సిల్వర్ అయినా Gold అయినా రెండింటి మీద కూడా బెస్ట్ ఆఫర్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయన్నమాట. సో మొత్తం లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్, షాప్లో ఏ ఏ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. డైలీ వేర్ బ్యాంగిల్స్ అయినా, లేకపోతే డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అయినా, అలాగే నెక్లెస్ కలెక్షన్ కూడా మీకు 10 గ్రాములు, 20 గ్రాములు, 30 గ్రాముల్లోనే పెద్ద పెద్ద హారాలు, కాసుల పేర్లు, వడ్డాణాల కలెక్షన్, సింపుల్ జ్యువెలరీ కలెక్షన్, దేవతామూర్తుల విగ్రహాలు కొనుక్కోవాలనేటువంటి ప్లాన్లో ఉంటే గనక 2-3 గ్రాముల్లోనే దేవతామూర్తుల విగ్రహాలు, ఇవన్నీ కూడా ఈ ఒక్క వీడియోలోనే నేను ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడం మాత్రమే కాదు, మీలో ఎవరైనా తెనాలి వాసులు విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉంటే మాత్రం ఈ వీడియో షేర్ చేయండి. తప్పకుండా అక్షయ తృతీయ షాపింగ్కి ప్లాన్ చేసుకున్న, ఫర్దర్గా మ్యారేజ్ సీజన్కి ప్లాన్ చేసుకున్నా కూడా మీకు ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది. వాళ్ళ డీటెయిల్స్ అయితే మీకు డిస్ప్లేలో ఉన్నాయండి. డిస్క్రిప్షన్లో లొకేషన్, అడ్రస్, ఎవ్రీథింగ్ మెన్షన్ చేస్తున్నాను. వీడియో చూసేయండి.
హలో, తెనాలిలో ఉన్నటువంటి లక్ష్మీప్రియ జ్యువెలర్స్కి సంబంధించి మనం సిల్వర్ కలెక్షన్ అంతా చూపించి, బిఫోర్ లాస్ట్ వీడియో అనుకుంటా నేను ఒక జ్యువెలరీ వేసుకున్నప్పుడు అసలు మీరు మెళ్ళో వేసుకున్నది అంత బాగుందంటే ఇంకా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందో చూడాలనుంది సంతోషి అని చెప్పి చాలామంది అడిగితే, నేను మళ్ళీ అక్కడ ఉండేటువంటి కలెక్షన్ కొంచెం డిస్ప్లేలో ఉన్నటువంటి పీసులు మాత్రమే పెట్టమని చెప్పాను. ఇందులో ఇంకా వందల డిజైన్స్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఈ వీడియోలో జస్ట్ మీకు నేను చూపిస్తే మహా అయితే 10 to 20 pieces మాత్రమే చూపిస్తానేమో. అవి కూడా ఎక్స్క్లూజివ్గా లేటెస్ట్గా వచ్చినటువంటి డిజైన్స్ మాత్రమే మీ అందరికీ చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే నా మెడలో ఉన్నటువంటి లేటెస్ట్ కలెక్షన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అసలు ఇవన్నీ ఒకదాన్ని మించి ఒకటి కనిపిస్తున్నాయండి. సో ఇంతకు ముందు వేసుకున్నది చాలా బాగుందన్నారు. ఇంకొకటి కూడా 2 స్టెప్స్లో చాలా లైట్ వెయిట్లో వచ్చినటువంటి కలెక్షన్ వేసుకొని ఇక్కడ ఉండేవన్నీ కూడా వడ్డానాలు, లాంగ్ హారాలు, 3/4 హారాలు, లైట్ వెయిట్ కలెక్షన్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. తెనాలి వాసులు కావచ్చు, గుంటూరు, విజయవాడ ఈ చుట్టుపక్కల ఎవరున్నా కూడా డైరెక్ట్గా షాప్ని విజిట్ చేయండి. అండ్ ఇక్కడ ఒకటేసారి మీరు కొనుక్కోవాలి అని ఏం లేదు, చక్కగా స్కీమ్ ఫెసిలిటీ కూడా ఉంది. 11 మంత్స్ మనం స్కీమ్ కడితే కనుక 12th month వాళ్లే బోనస్గా ఇవ్వడం జరుగుతుంది. లేదు అంటారా 12 మంత్స్ స్కీమ్ కట్టుకుంటే కనుక నో వేస్టేజ్, నో మేకింగ్తో హ్యాపీగా జ్యువెలరీని మీ సొంతం చేసుకోవచ్చు. సో 2000 నుంచి కూడా మనకి ఇక్కడ స్కీమ్ ఫెసిలిటీ అనేది ఉందండి. ఎవ్రీథింగ్ చిన్న చిన్న రింగ్ నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద బ్రైడల్ సెట్స్ వరకు కూడా silver and gold, silver jewellery కూడా అవైలబిలిటీలో ఉంది అని చెప్పి మీకు నేను ముందర వీడియోస్లో చూపించా. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఓన్లీ లేటెస్ట్ కలెక్షన్ మాత్రమే మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను. సో తెనాలి వాసులు ఎవరైనా ఉన్నా, హైదరాబాద్ వాసులైనా, విజయవాడ, గుంటూరు వాసులు ఎవరైనా ఒక్కసారి లేటెస్ట్ కలెక్షన్ ఒక్కటి చూసేయండి. దీనికి తగినట్టుగా షాపింగ్ అయితే ప్లాన్ చేసేసుకోండి. సో మీకు ఇక్కడ ఉన్న కలెక్షన్ ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి.
ఫ్రీ చెప్పారా? అసలు
చాలా లైట్ వెయిట్లో ఉన్నటువంటిది, జస్ట్ 84 గ్రామ్స్ అండి ఇది. 84 గ్రామ్స్లో ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ చూడండి.
Mini
and the second one సీజెట్స్ తోటి చక్కగా
CZs with mango
CZ with mango అండి. సో Traditional కూడా వచ్చింది.
design.
జస్ట్ 76 గ్రామ్స్ అనమాట. 76 గ్రామ్స్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. చాలా Gold కలెక్షన్ మా దగ్గర ఉంది, బట్ స్టోన్లో లేటెస్ట్ డిజైన్స్ లేవు అనుకునే వాళ్ళ కోసం ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అందుకే స్టోన్తో స్టార్ట్ చేశాను మీకు. అండ్ వీటికి బీడ్స్ కూడా ఉంది. ఈ బీడ్స్ ప్లేస్లో మీకు నచ్చినట్టుగా పర్ల్స్ కావాలన్నా ఏం కావాలన్నా కస్టమైజేషన్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. చూడండి, జస్ట్ మీకు 96 గ్రామ్స్లో అండి. సో 96 గ్రామ్స్లో ఈ బ్యూటిఫుల్ 2 స్టెప్ హారం అనేది మనం వీటిలో కోరల్స్ కూడా ఇచ్చారండి. చాలా లైట్ వెయిట్లో అనమాట. సూపర్బ్ క్యార్వింగ్తో ఇచ్చారు ఇది అసలు. చూడండి, జస్ట్ 51 గ్రామ్స్ అండి. ఇమాజిన్ ఇంత చక్కనైనటువంటి కోరల్స్ తోటి, బీడ్స్తో, కెంపుతో వచ్చినటువంటి హారము.
రుబీస్ వచ్చి ఎంత బాగుందండి ఇది అసలు. 48 గ్రామ్స్. మీకు నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఇదంతా కూడా లక్ష్మీప్రియ జ్యువెలర్స్ వాళ్ళకి సంబంధించినటువంటి ఓన్ డిజైనింగ్ అండి. ఇక్కడ చూడండి, మనకి ఈ పెండెంట్ వచ్చేసరికి రాధాకృష్ణతో క్యారీ చేశారు. అండ్ ఇక్కడ ఈ పెండెంట్ చూస్తే మహాలక్ష్మి అమ్మవారు వచ్చారు, పైన చిన్న పచ్చ ఇచ్చారు. ఎంత బాగుందో చూసారా. All over the world shipping ఉందండి, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. హ్యాపీగా మీరు ఎక్కడున్న ప్రపంచం నలుమూలల్లో షాపింగ్ చేసేసుకోవచ్చు. అండ్ the next one, ఇక్కడే రెండు హారాలు ఉన్నాయి చూడండి. ఒకటి కోరల్స్ తోటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు వచ్చి చక్కగా కింద పచ్చలన్నీ పెట్టి ఎంత బ్యూటిఫుల్గా నక్షి డిజైనింగో చూసారా అండి. ఇక్కడ మళ్ళీ ఒక సీజెట్తో చిన్న పెండెంట్ లాగా డిజైన్ చేశారు చూడండి. అసలు ఈ నెక్లెస్కి ఇదే అనమాట హైలైట్. ఈ పూర్తి హారంకి హైలైట్ ఇక్కడ ఈ కోరల్సేనండి. చూడంగానే కళ్ళు తిప్పుకోకుండా ఉండేలాగా మరొక సింపుల్ haram అనమాట. చూడండి, నక్షీలోనే అండి ఎలిఫెంట్స్ వచ్చాయి, ఇక్కడ లోటస్ వచ్చి జస్ట్ మీకు 44 గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి ఇది. చిన్న చిన్న పచ్చలతో మహాలక్ష్మి అమ్మవారి పెండెంట్ చూసారా, అమ్మవారు చూసారా అండి ఎంత బాగా నవ్వుతూ కింద కోరల్స్ వచ్చి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ సెకండ్ వన్ కాసుల పేర టైప్ అండి. ఇది బాగా మోస్ట్ ట్రెండింగ్ ఇప్పుడు. ఎవరు ఎంత చక్కని డిజైన్ ఇస్తే అంత మోస్ట్ డిమాండ్ అనమాట దీనికి. ఇంత బ్యూటిఫుల్ నెక్ పీస్ చూసారా అండి మీరు? ఎక్కడైనా చూసి ఉంటారా చూడండి. ఒక పక్క నక్షి, ఇంకో పక్క కాసులన్నీ వచ్చి కింద పెండెంట్ వచ్చి ఒక్క పీస్ వేస్తే చాలు అసలు నెక్కి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందనేది చెప్పలేం. 86 గ్రామ్స్ అండి. అండ్ స్టోన్ జ్యువెలరీ ఇష్టపడే వాళ్ళ కోసం చూడండి, చాంగ్బాలి మోడల్లో చుట్టూ మనకి కాసులు వచ్చి మళ్ళీ మామిడి పిందెల్లో స్టోన్తో చక్కగా డిజైన్ చేసి ఏదో రవ్వల నెక్లెస్ అని మన పాతకాలంలో ఉండేది కదా, ఆ థీమ్లో దీన్ని ప్రిపేర్ చేశారు. ఎంత బాగుందో చూడండి. ఇదంతా పర్ల్స్ వచ్చి మనకు కావాలంటే దీన్ని బీడ్స్ కూడా యాడ్ చేసుకొని హైలైట్ చేసుకోవచ్చు అండి నెక్లెస్. రవ్వల నెక్లెస్ ఉన్న థీమ్లోనే అనమాట. పచ్చీస్ కాదు కదా ఇది, కాదు కదా. సీజెట్స్లోనే మరొక డిఫరెంట్ క్యార్వింగ్ అండి. మొత్తం కూడా ఇది మనకి పీకాక్స్ వచ్చాయి. ఎంత బాగుందో చూడండి. మనము స్టడ్స్ కూడా సింపుల్గా ఇలా పీకాక్ వచ్చి డబల్ పీకాక్ కానీ లేదా చాంగ్బలి మోడల్ కానీ ఇయర్ రింగ్స్ పేరప్ చేసుకున్నామంటే ఇయర్ రింగ్స్ కూడా కస్టమైజేషన్ ఫెసిలిటీ ఉంటుందండి. చూడండి దీనికి చైన్ దగ్గర ఎంత బాగా ఇచ్చారో డిజైనింగ్ అనేది.
జస్ట్ 86 గ్రామ్స్లో ఈ నెక్లెస్ వస్తుందండి. చిన్న చిన్న కాసులు వచ్చి, మామిడి పిందెలు వచ్చి, మళ్ళీ దానికి చిన్న తీగలాగిచ్చి సీజెడ్ ఫినిషింగ్తో ఇచ్చారండి. అండ్ ఇది కూడా చూడండి, సీజెడ్ ఫినిషింగ్తో ఎంత బ్యూటిఫుల్గా ఉందో నెక్లెస్ అసలు. 75 గ్రామ్స్ అండి. మళ్ళీ కొరల్ డిజైన్లోనే రుబీస్ తోటి చూడండి అసలు పెండెంట్ అవుట్పుట్ అయితే అండి, మీరు డైరెక్ట్గా చూస్తే అసలు కళ్ళు తిప్పుకోలేరనమాట. వీటికి మళ్ళీ చిన్న సీజెడ్స్తో మామిడి పిందెలు ఇచ్చి, ఈ సైడ్స్ చూసారా అండి, ఏదో డైమండ్ లాగే అనిపిస్తుంది అనమాట. కావాలంటే డైమండ్తో కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇదిగో 68 గ్రామ్స్ అండి. మరొక light weight neck piece 2-3 స్టెప్స్లో వస్తుంది చూడండి, ఎంత బాగుందో క్యార్వింగ్. 79 గ్రామ్స్ అండి. 79 గ్రామ్స్లో ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో చూడండి. బొట్టుమాల థీమ్లో ఉందండి ఇది. ఎంత బాగా వచ్చిందంటే అసలు ఇది బయట చూస్తే ఎవరైనా కళ్ళు తిప్పుకోలేరండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. జనరల్లీ you షేప్లో బొట్టుమాల వస్తేనే ఒక అందం అంటే, దానికి బ్యూటిఫుల్ లక్ష్మీ పెండెంట్ ఇచ్చారండి వీళ్ళు సీజెడ్స్ తోటి. అంతా లక్ష్మీదేవుల థీమ్ తోటి ఎంత ట్రెడిషనల్గా ఉందంటే ఒక్క పీస్ వేస్తే చాలు, దానికి తగినట్టుగానే 106 గ్రామ్స్ ఉందండి. తర్వాత లక్ష్మీప్రియ జ్యువెలర్స్లో ఈ కొర్రల్ బీడ్స్తో వచ్చినటువంటి జ్యువెలరీ అయితే చాలా చాలా స్పెషల్గా ఉందండి. కొరల్స్ ఇష్టపడే వాళ్ళైతే వెంటనే చాలా కలెక్షన్ ఇక్కడికి వచ్చి మీరు చూడొచ్చు. కొరల్స్లో మాకు జ్యువెలరీ కావాలి అని ఎవరైనా సర్చ్ చేస్తూ ఉంటే వెతుక్కోకుండా ఇక్కడికి వచ్చేయండి, లేదా వీడియో కాల్ చేసేయండి. చూడండి, ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కదా 3 in 1, ఒక్క పీస్ని 3 రకాలుగా వాడుకోవడం. వడ్డానం, పెండెంట్ని ఒక రకంగా, ఇది ఒక లాంగ్ హారంగా, షార్ట్ హారంగా ఇలా యూస్ చేసుకోవచ్చు కదా. ఇక్కడుండే ఈ లాకెట్ని, పెండెంట్ని తీసేయచ్చండి. ఇలా మనం వడ్డానంగా యూస్ చేసుకోవచ్చు, లేదా దీన్ని ఇక్కడ పెట్టుకొని మనం వడ్డానంలాగా యూస్ చేసుకోవచ్చు. ఎలా కావాలంటే అది 3 in 1 necklace అనమాట ఇది. ఇంకా హారాల్లో ఇంకొన్ని కలెక్షన్ చూడండి సీజెడ్తో. మెయిన్ పెండెంట్స్ కాన్సన్ట్రేట్ చేయండి, ఎంత బాగున్నాయంటే ఒకదాన్ని మించి ఒకటి అండి. ఇదిగో వావ్, ఎగ్జాక్ట్గా కాసుల పేరు కావాలి అనుకుంటే మాత్రం ఏముందండి అసలు ఈ పీస్ నిజంగా. 45 గ్రామ్సా? 45 గ్రామ్స్లో కాసుల పేరు. ఓ my God.
ఎంత బాగుందండి అసలు, చూస్తుంటేనే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇదిగో ఇదొక పీస్ అండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్. మీకు ఇక్కడ గ్రామ్స్ చూపిస్తున్నాను, జస్ట్ 40, 50 ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా 40 గ్రామ్స్లోనే అండి. అండ్ ఇది ఒక వెరైటీ ఆఫ్ కాసుల మాలతో వచ్చింది చూడండి. ఇది కూడా 46 గ్రామ్సా? ఓ my God, ఏంటి ఇంత హెవీగా కనిపిస్తుంది 46 గ్రామ్స్. నాకే వింతగా అనిపిస్తుందండి ఒకదాన్ని మించి ఒకటి చూస్తుంటే. లాంగ్ హారాలకి పేరప్ చేసుకోవాలి అనుకుంటే షార్ట్ హారాలు ఇవన్నీ కూడా జస్ట్ మీకు 38, 25 to 40 దాటకుండా అనమాట. స్మాల్ కలెక్షన్ ఇదంతా, చిన్న చిన్న హారాలు. ఇంకా వడ్డానాల కలెక్షన్ చూడండి, బ్యూటిఫుల్ కార్వింగ్ తోటి 141 గ్రామ్స్ అష్టలక్ష్మి వడ్డానం, 136 grams. And next one Ashtalakshmi వడ్డానంలోనే సీజెట్స్తో అండి 138. వావ్, చూసారండి వడ్డానాలు ఎంత బాగున్నాయో, అన్నీ లైట్ వెయిట్లోనే. 142 లక్షి అండ్ కోరలతోటి వచ్చింది. అమ్మవారి మెడలో హారం కూడానండి, ఎంత బాగుందో చూడండి. 116 ఓన్లీ. అబ్బా ఇదైతే ఏముందండి అసలు, ఈ లైటింగ్కి ఎలా మెరుస్తుందో తెలియదు కానీ బయట అయితే జిగ్జిగేలన్నమాట. చాలా చాలా బాగుంది ఇది. జస్ట్ మనకి 159 గ్రామ్స్లో వస్తుందండి. చాలా హెవీగా కనిపిస్తుంది చూడండి వడ్డానం. 106 గ్రామ్స్లో అండి. ఇదిగో మరొకటి. ఇంకా బ్యాంగిల్స్ అయితే ఆసమ్ ఉన్నాయండి, చూడొచ్చు మీరు. 20 గ్రామ్స్ అనమాట 2 బ్యాంగిల్స్. కంటే మోడల్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. లైట్ వెయిట్లో జ్యువెలరీ కావాలంటే 19 గ్రాములు, 42 గ్రాములు కంటే డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. బొట్టుమాలలో షార్ట్ నెక్లెస్ 24 గ్రామ్స్కే వస్తుంది. 40 గ్రామ్స్. కాసుల బ్యాంగిల్స్ 47 గ్రామ్స్.
7 గ్రామ్స్లో అండి. మనం ఇంతకుముందు వీడియోస్లో పీఠాలు చూసాం చూడండి, వాటికి పెయిరప్గా చిన్న చిన్న విగ్రహాలు అనమాట. 7 గ్రామ్స్, 5 గ్రామ్స్. ఇదిగో శివయ్య చూడండి ఎంత బాగున్నాడో, బంగారు శివయ్య. 16 గ్రాములు. అమ్మవారు చూసారా, వావ్. ఇదిగో చూడండి, వెండి పీఠము, లక్ష్మీదేవి బంగారు, అలాగే కుంకుమ భరణాలండి. అసలు ఇది అది అని లేదు, ఏం కావాలంటే అది చక్కగా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఈ విగ్రహం చూసారా అండి ఎంత బాగుందో. ఇది గోల్డేనా అండి? వెరైటీగా ఉంది. 1 గ్రామ్ గోల్డా?
ప్యూర్ Gold 1 గ్రామ్ మాత్రమే ఉంటుంది అది.
ఆహా, ప్యూర్ Gold కానీ 1 గ్రామే ఉంటుందా?